నీ పిల్లతోని అసెంబ్లీ దగ్గర ఫొటోస్ దిగినావు కదా, నేను చూసిన చీప్ బిహేవియర్ అని పెట్టిండు. కంటెంట్ కోసం తీసినావు. ఆ రోజు ఆ డైలాగ్ కాదు, నేను ఇంకో డైలాగ్ అనుకున్నా కానీ బై మిస్టేక్లో ఇది చెప్పాల్సి వచ్చింది.
నీకు నచ్చితే చూడండి, లేదంటే లేదు, అంతే
రౌడీలాగా ఫీల్ అయిపోతున్నావు అయితే. మాట్లాడితే తోపు, మాట్లాడకపోతే తోపు కాదనుకుంటారా?
అంతే అనుకుంటారు.
ఫస్ట్ మీ అమ్మని చూసుకో, అమ్మాయి గురించి నీకు ఎందుకు రా అని చెప్పేసి పోయి ఆంటీని చూసుకో, మరి నీకు ఈ లవ్ ఎందుకు, ఈ కొవ్వు ఎందుకు, ఈ పిల్లలు ఎందుకు నీకు అని.
అది నా ఇష్టం. ఆంటీని లవ్ చేసుకుంటా, లేదంటే వాళ్ళ బిడ్డనే లవ్ చేసుకుంటా, ఎవరినైనా చేసుకుంటా.
దునియా మొత్తం పాడైపోయింది ఈ బూతులతోని.
వైరల్ కావాలనేసి చేస్తున్నా నేను.
ఎంతమంది అన్నారు?
అనుపమ పరమేశ్వరి ఉండే హీరోయిన్,
మదర్ అంటే ఏంటి, ఫాదర్ అంటే ఏంటి,
ఇద్దరు నా ప్రపంచం. కానీ డాడీ లేడు, అన్నీ ఇక మా మమ్మీ.
టెక్నాలజీ అంటే ఏంటి?
ఎట్లా చెప్పాలి,
నోరుతోని.
నోరుతోటే చెప్తారు.
అంబేద్కర్ జయంతి ఎప్పుడు?
అంబేద్కర్ జయంతి they.
చూసి చెప్పొద్దు, చూసి చెప్పొద్దు, అస్సలు ఒప్పుకోను.
అయిపోయి.
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే ఈ నైంటీ సిక్స్ టీవీని సంప్రదించండి.
Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం మన ముందు ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు. తన నేమ్ kiran అనమాట. సో ఆల్రెడీ మీ అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే, ఒకసారి ఇంట్రడ్యూస్ చేసుకుందాం. హలో, ఎలా ఉన్నావు?
హలో, బాగున్నాను.
సో ఇన్స్టా జర్నీ ఎలా స్టార్ట్ అయింది అసలు?
నా ఇన్స్టా జర్నీ వచ్చేసి స్కూల్ డేస్లో ఉన్నప్పుడు జస్ట్ నార్మల్గా చేస్తుండే, ఏదో ఇన్స్టా అంటే తెలీదు, నార్మల్గా ఏదో వీడియోస్ పెడుతుండే, వైరల్ అవుతా అని కూడా నేను అనుకోలేదు. తర్వాతకి ఫ్రెండ్స్ ఉండే, ఏం కాదు చెయ్యి, ఏదో ఒక రోజు అవుతుంది అనేసి అంటుండే. తర్వాత ఐఫోన్ కొనాలని మమ్మీని అడిగిన, మమ్మీ ఇప్పించింది. తర్వాత ఒక వన్ మంత్ చేసిన, ఎవ్వరు వస్తలేరని లైట్ తీసుకున్నా. తర్వాతకి అట్లే కంటిన్యూ చేస్తూ చేస్తూ ఉంటే ఓన్ డైలాగ్స్ కొడదామని మళ్ళీ స్టార్ట్ చేసిన. అప్పటి నుంచి రీచ్ వచ్చింది, మంచిగా వైరల్ అయింది.
రీచ్ వచ్చింది. ఓకే, సో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
అన్న, నేను, అమ్మ ముగ్గురమే ఉంటాం. డాడీ నా చిన్నప్పుడే చనిపోయాడు, నాకు ఎయిట్ ఇయర్స్ ఏమో ఉంటాయి అప్పుడే చనిపోయాడు.
ఓకే, సో అందుకే ఎమోషనల్ లైక్ డైలాగ్స్ బాగుంటాయి మీ దాంట్లో ఇన్స్టాలో.
ఫాదర్స్ ఎక్కువ చేయను, రీసెంట్గా నుంచి చేస్తున్నాయి.
ఓకే, సో మీకు స్క్రిప్ట్స్ ఎవరైనా రాసిస్తారా, ఇలా చెప్పు అలా చెప్పు అని?
నాకు ఫస్ట్ అయితే సాయి మామ అని ఉంటుండే నాగోళ్ళ, అతను బుక్లో రాసుకుంటుండే, అతని డైలాగ్స్ చేయకపోతుండే, నాకు చెప్తుండే, నేను చేస్తుండే. తర్వాతకి నా ఓన్గా నేను క్రియేట్ చేసుకుంటున్నాను
సో ఇప్పుడు చెప్పే డైలాగ్స్ అన్నీ కూడా మీ ఓన్.
నా ఓన్. కొన్ని ఏమో వేరే వాళ్ళు ఉంటాయి కదా, అవి చూసుకుంటాం.
ఓకే, క్వాలిఫికేషన్ ఏంటి?
నా క్వాలిఫికేషన్ ఇప్పుడు టెన్త్ అయిపోయింది.
టెన్త్ అయిపోయింది.
అయి ఎప్పుడో అయిపోయింది.
ఓకే.
తర్వాతకి మామ షాప్లోనే మెకానిక్ చేసుకుందామని చూసిన. తర్వాతకి సైలెంట్గా ఉన్నా, ఏం చేస్తా మళ్ళీ ఇన్స్టాగ్రామ్లోనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చేద్దామనేసి అనుకో.
ఓకే, ఫస్ట్ చదువుకో, చదువుకోకుండా ఎందుకు ఇన్స్టా రీల్స్ నీకు?
ఇన్స్టా రీల్స్ ఎందుకంటే అది
అన్ని కామెంటే నేను అడిగేది.
అర్థమైంది, ఎవడో పెట్టి అది అదే అది నా ప్రొఫెషన్, అది నా ఇష్టం. ఎవరికో నచ్చాల్సిన అవసరం లేదు. నీకు నచ్చితే చూడండి, లేదంటే లేదు, అంతే.
ఓకే. సో ఇప్పుడు చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళని నేను పట్టించుకోను. వానికి ఒకవేళ నెగిటివ్ కామెంట్ చేసేటానికి నేను ఒకవేళ రిప్లై ఇచ్చిన అనుకో, వాడు ఇంకా నెత్తి మీద కూర్చుంటాడు. వాడిని పట్టించుకోకుండా ఉన్నాం అనుకో, ఏ వీడు చూడడు లైట్ తీసుకుంటాడు అనేసి వాడే ఊరుకుంటాడు.
సో లైట్ తీసుకుంటావు. నువ్వు డైలాగ్స్ చెప్తుంటావు కదా నార్మల్గా, ఒకటి అమ్మాయి గురించి ఒక డైలాగ్ చెప్పినావు, అందులో ఫస్ట్ మీ అమ్మాయిని చూసుకో, అమ్మాయి గురించి నీకు ఎందుకు రా అని చెప్పేసి.
లైట్ తీసుకుంటాడు. మా మమ్మీని చూసుకున్నా, మా మమ్మీ కరెక్ట్ ఉంది. తర్వాత చాలామంది అయితే కరెక్ట్గా లేరు. అమ్మాయిలు ఏముంది, ఈరోజు వీడితో ఉంటారు, ఇంకో ఇంకో రోజు ఇంకొంతో ఉంటున్నారు. పైసా ఉంటేనే ఓవంతోటైనా ఉంటారు. అందుకనే నేను ఆ విధంగా కొడుతున్నా తప్ప అమ్మాయిలను ఏదో బ్లేమ్ చేయాలని అంటలేను.
సో ఇప్పుడు టెన్త్ ఎప్పుడైపోయింది?
టెన్త్ నాది ట్వంటీ ట్వంటీ బ్యాచ్.
ట్వంటీ. ఇప్పుడు ఎన్ని ఇయర్స్ ప్రజెంట్?
నాకు ఇప్పుడు మొన్ననే నైన్టీన్ వచ్చింది.
Nineteen years. Nineteen ఇయర్స్కే ఇంతగానో మాట్లాడుతున్నావా మాటలు?
నైన్టీన్ ఇయర్స్కే మాట్లాడాలి అంటే ఇప్పుడున్న జనరేషన్లో మాట్లాడకపోతే నేను బెబ్బే అని లెక్క చూస్తాను. అదే మాట్లాడినావు అనుకో, అరే వీనితోటి ఎందుకు మనకు వచ్చింది అనేసి
మాట్లాడితే తోపు, మాట్లాడకపోతే తోపు కాదనుకుంటారా?
అంతే అనుకుంటారు.
అయితే నీ మెంటాలిటీలో నువ్వు అదే అనుకుంటావు.
అనుకుంటా. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళు అనుకుంటున్నప్పుడు నాకు నచ్చింది నేను అనుకుంటాను.
ఓకే, మెచ్యూరిటీ లెవెల్ అంటే నీ యొక్క ఉద్దేశంలో ఏంటి అసలు?
మెచ్యూరిటీ లెవెల్ ఏంటంటే ఎవరి ముందు ఎట్లా ఉండాలి ఏంది అన్నీ తెలిసి ఉండాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాడు ఒకవేళ నా దృష్టిలో నాకు ఏదైనా బ్యాడ్ చేయాలనుకో, వాని ముందు ఎట్లున్నా పర్లేదు, నాకు సంబంధం లేదు. అది పెద్ద అయినా చిన్న అయినా సంబంధం లేదు.
అంతే. టెక్నాలజీ అంటే ఏంటి?
టెక్నాలజీ అంటే ఏంటిదంటే ఇప్పుడు ఎట్లా చెప్పాలి మేడం, టెక్నాలజీ అంటే నార్మల్
టెక్నాలజీ అంటే నీ దృష్టిలో నువ్వేమనుకుంటున్నావు అనేది చెప్పాలి
అదే అర్థమైంది. ఎట్లా చెప్పాలి,
నోరుతోని.
ఏమైనా నాకే డైలాగ్ నోరుతోటే చెప్తారు,
మరి ఎట్లా చెప్పాలంటే నేను ఏం చెప్తా చెప్పు? టెక్నాలజీ గురించి నువ్వేమనుకుంటున్నావు? దానివల్ల యూజ్ ఉందనుకుంటున్నావా, లేదనుకుంటున్నావా? దానివల్ల యూత్ ఎలా అయిపోతున్నారు? ఇప్పుడు నువ్వు ఈ ఏజ్లోనే ఇట్లున్నావు అంటే ఒకవేళ నీకు ఇప్పుడు ఎంత nineteen years, if in case ఈ నైన్టీన్ ఇయర్స్ నుంచి నువ్వు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వెళ్తే ఈ టెక్నాలజీని యూజ్ చేసుకొని ఇంకా నువ్వు ఎన్ని చేస్తావో అదే నేను అడిగేది.
అర్థమైంది.
దాని గురించి అడుగుతున్నా.
ఓకే,
సరే లైట్, ఈ క్వశ్చన్ లైట్ వద్దు, ఈ క్వశ్చన్ వద్దు.
ఏమో టెక్నాలజీ అంటే ఈ టెక్నాలజీ కా నార్మల్గా అయితే ఇప్పుడు నార్మల్గా కొంతమంది యూజ్ చేసుకునే వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు, యూజ్ చేసుకునే వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. యూజ్ చేసుకునేవాడేమో వెరైటీ యూజ్ చేసుకుంటున్నారు.
సో ఒక డైలాగ్ చెప్పినావు ఇన్స్టాలో,
ఏం
అది ఏంటి ఆంటీలు అమ్మాయిలు అని చెప్పి సంథింగ్ ఒకటి. మరి నీకు అట్లా ఉన్నప్పుడు నువ్వు పోయి ఆంటీనే చూసుకోరా, అమ్మాయిల గురించి నీకెందుకు?
ఆ డైలాగ్ నేను చెప్
చూసా ఒక డైలాగ్లో నీకు వచ్చిన కామెంట్స్ అవి. పోయి ఆంటీని చూసుకో మరి, నీకు ఈ లవ్ ఎందుకు, ఈ కొవ్వు ఎందుకు, ఈ పిల్లలు ఎందుకు నీకు అని.
అది నాకు చెప్పే బదులు ఫస్ట్ వాడిని చేసుకోమన్నాను. అది నా ఇష్టం. ఆంటీని లవ్ చేసుకుంటా, లేదంటే వాళ్ళ బిడ్డనే లవ్ చేసుకుంటా, ఎవరినైనా చేసుకుంటా. నాకు నచ్చితే చేసుకుంటా, లేదంటే లేదు. నీకు ఇన్ కేస్ అనిపిస్తే అంత ధూళి ఉంటే నువ్వు చేసుకో పోయి.
ఓకే. సో ఇన్స్టాలో నువ్వు చాలా డైలాగ్స్ చెప్తుంటావు కదా, ఒక డైలాగ్ చెప్పు, నీది వైరల్ అయిన డైలాగ్ ఒకటి.
వైరల్ అయిన డైలాగ్ అయితే నాకు కూడా ఇంకా నానుంటే బాగుంటుండే, ఆ డైలాగ్ నాకు చాలా ఇష్టము, అది
ఆ డైలాగ్ అంటే బాగా ఇష్టం.
బాగా ఇష్టం.
నార్మల్గా అమ్మాయిల గురించి మాట్లాడుతూ ఉంటావు కదా డైలాగ్స్లో, అదేదో టెడ్డీ డే అని చెప్పేసి, వాలెంటైన్స్ డే అని చెప్పేసి, మళ్ళీ ఇవన్నీ మాట్లాడుతావు. నీ బయోలోనేమో సింగిల్ అని పెట్టుకుంటావు, రీల్స్ మాత్రం అమ్మాయిలతో చేస్తావు. మరి వాళ్ళు ఎవరు, ఆ అమ్మాయిలు ఎవరు?
వాళ్ళు అడిగిరుగా, వా వాళ్ళ ఫ్రెండ్స్ అడిగితేనే చేస్తున్నా. వాళ్ళ
ఫ్రెండ్స్ అడిగితేనే చేస్తున్నావా? మరి ఆ ఇద్దరు అమ్మాయిలతో ఎందుకు చేసినావు? ఇంకా అమ్మాయిలు లేరా ఫ్రెండ్స్ అంటే? ఫ్రెండ్స్ సర్కిల్ ఇద్దరే ఉన్నారా నీకు అమ్మాయిలు?
కింద కింద చేశాను, తర్వాత ఏమని తర్వాత చేశాను, వాళ్ళ లవర్స్ ఉండి డిలీట్ చేయమన్నారు. సో అమ్మాయిలతో చేసి డిలీట్ చేస్తే ఎట్లుంటుంది అంటే, ఏ వీడియో అందరితో చేస్తుంది మళ్ళీ డిలీట్ చేస్తుంది, అందరితో చేస్తుంది అట్లా అనిపిస్తుందనే నేను మధ్యలో ఆపేసిన అంతే.
నువ్వు ఏ అమ్మాయితో చేసినా కూడా అన్న వదినానా?
అది వాళ్ళు అనుకుంటున్నారు, నేను వాళ్ళకి ఏం చెప్పదలుచుకోలేదు, సైలెంట్గా ఉంటున్నా.
కొంతమందికి నువ్వు రిప్లై కూడా ఇస్తుంటావు కదా కామెంట్స్కి,
కామెంట్స్ కొంత నాకు నచ్చితే వాళ్ళు మంచిగా పెట్టారనుకో హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను.
వాళ్ళు చెడ్డగా పెట్టినా కూడా ఇస్తావు కొంతమందికి నువ్వు ఫైర్లా.
కొంతమంది ఫైర్ అంటే వాళ్ళు ఎట్లా పెడతారంటే కొంచెం ఇంకా వెరైటీగా పెడతారు. అసలు వానికి ఆ డైలాగ్ అర్థమైతే కామెంట్ చేయమని చెప్తా ఫస్ట్. వానికి అర్థం చేసుకోకుండా కామెంట్ ఎట్లా పడితే అట్లా పెడితే నేను కూడా అట్లే ఆన్సర్ చేయాల్సి వస్తుంది.
ఓకే. సో నీకు వచ్చిన కామెంట్స్లో ఒక టూ కామెంట్స్ నాకు కూడా ఒక డౌట్ ఉంది, నిజమేనా కాదా అని ఒక డౌట్ ఉంది. నీ పిల్లతోని అసెంబ్లీ దగ్గర ఫొటోస్ దిగినావు కదా, నేను చూసిన చీప్ బిహేవియర్ అని పెట్టిండు.
నా పిల్లతో
ఎవరు అమ్మాయి అసలు?
నా పిల్లతో నేను అసెంబ్లీ దగ్గర ఫొటోస్ దిగినాను. సరే ఒకసారి పెట్టమనండి చూద్దాం. ఎవరు
అసెంబ్లీ దగ్గరికి అసలు నువ్వు పోలేవా ఎప్పుడు?
అసెంబ్లీ దగ్గరికి పోలేదు, ఫొటోస్ అయితే దిగలేదు.
పోలేవు.
మేబీ హ్యాబిట్స్ దగ్గర వస్తుంటా కానీ అసెంబ్లీ కాడికి అయితే పోలేదు.
ఓకే.
నేను ఎక్కువ రాను కూడా రాను ఇక్కడ.
సో వాలెంటైన్స్ డే రోజు అందరు బిజీ ఉంటారు, ఒక డైలాగ్ చెప్పినావు, కానీ నువ్వు మీ ఫ్రెండ్తో ఉన్నావు. మరి వాలెంటైన్స్ డే రోజు అంత డైలాగులు చెప్పినోడివి నువ్వు నీ ఫ్రెండ్తో ఎందుకున్నావు? మీ ఇద్దరు తేడానా?
ఫస్ట్ వాడి నా లవర్లా ఒక ఫ్రెండ్లా మొత్తం వాడు ఒక క్రష్ లాగా నేను ఊహించుకుంటా. అంతేగాని తేడా అనుకున్నంత మాత్రాన వాడే వాడేమనుకుంటుండో అది నాకు ఇంపార్టెంట్ కాదు, వాడికి నాకున్న బాండ్ ఇంపార్టెంట్. సో అందుకనే మేము డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు. కొంత ఫ్రెండ్స్ మన్ ఫ్రెండ్స్ తోటి చేస్తారు, కొందరు లవర్స్ తోటి చేస్తారు. నేను నా ఫ్రెండ్ గానితో చేస్తున్నా, అది నా ఇష్టం, నా స్టైల్ అది. అంతేగాని వాడిని ఓడో అది పెట్టినని అంత కావాల్స్తే నా ఇంటికి రా ప్రూఫ్ చూపిస్తాను. నేను మొగోడినా లేదా తేడాగానా చూపిమంటే కూడా చూపిస్తాను.
ఓకే. సో ఆర్టీసీ బస్లో ఒక డైలాగ్ చెప్పినావు, ఈ బస్సు మొత్తం అమ్మాయిలు అయిపోయింది, అబ్బాయిలకు అసలు చోట లేదు వెళ్ళడానికి అన్నట్టు ఆ మీన్లో చెప్పినావు. అసలు ఏంటి అంటే నువ్వు అగెనెస్ట్ అసలు?
అగెనెస్ట్ అని ఏం లేదు. తెలంగాణలో ఇప్పుడు ఇప్పుడు రీజనబుల్గా చూసుకుంటే నిజంగా తెలంగాణలో బస్సులది ఒకటి గొడవలు అవుతున్నాయి, అమ్మాయిలు అమ్మాయిలు కొట్టుకొని వస్తున్నారు. ఆ విధంగా ఫన్నీగా తీసిన, అంతేగాని ఎవరికో అగెనెస్ట్గా తీయాల్సిన అవసరం నాకు లేదు. వాళ్ళ మీద తీస్తే నాకు ఒక రూపాయి రాదు, రెండు రూపాయలు రాదు. సో అది నేను ఏదో నా కంటెంట్ కోసం నేను తీసిన.
ఓకే, కంటెంట్ కోసం తీసినావు. ఆ రోజు ఆ డైలాగ్ కాదు, నేను ఇంకో డైలాగ్ అనుకున్నా కానీ బై మిస్టేక్లో ఇది చెప్పాల్సి వచ్చింది, లిప్సింగ్ అలా.
అది కంటెంట్ చెప్పిన.
అసలు ఏది ఒరిజినల్గా నువ్వు ఏది చెప్పాలనుకున్నావు?
ఒరిజినల్గా ఆడ ఏం ఏం ప్రభుత్వం ఇట్లా ఈ బస్సులు వస్తున్నాయి, ఏం పెట్టారు, మొత్తం అమ్మాయిలే కొట్టుకొని కొట్టుకొని వాళ్ళే చచ్చిపోతారు, అబ్బాయిలకు ఒక్క బస్సు కూడా లేదు. మాకు కూడా ఏదో ఒకటి చూస్తే అబ్బాయిలు కూడా సేఫ్టీగా ఉంటారు, అబ్బాయిలు పోయి అడుగుదామంటే వాళ్ళని కొట్టేటట్టు చూస్తున్నారు అనేసి. అది
అయితే ఇప్పుడు అబ్బాయిలకి సేఫ్టీ లేదంటావు అయితే?
బస్సులల్లో ఏముంది మొత్తం కింద వెనకాల నుంచి ముందు. ఒకప్పుడు బస్సులల్లో బాయ్స్ ఫుట్పాత్ మీద నించుంటున్నాయి, కానీ ఇప్పుడు గర్ల్సే నించుంటున్నారు. బాయ్స్ ఒక్కడు కూడా అందులో దాదాపుగా మా అంటే ఒక పది మంది ఏమో ఉంటున్నారు, మిగతా వాళ్ళు మొత్తం గర్ల్సే ఉంటున్నారు. బాయ్స్ సీట్లలో కూడా గర్ల్సే కూర్చుంటున్నారు.
ఓకే
ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం.
ఓకే. నువ్వు ఇప్పుడు గవర్నమెంట్ గురించి కొన్ని రీల్స్ చేసినావు, లైక్ ఒకటి జగన్ జగన్ గారి గురించి ఒకటి చేసావు, దాని తర్వాత కేసీఆర్ మీద గారు కేసీఆర్ సార్ మీద కూడా ఒకటి చేసినావు.
అది ఫన్.
అసలు నువ్వు కేసీఆర్ గారు గెలవాలనుకున్నావా? కేసీఆర్
రీజన్గా చెప్పాలి అంటే ఒకప్పుడున్న తెలంగాణ ఎట్లుండే, ఇప్పుడున్న తెలంగాణ ఎట్లుండే. ఆ గవర్నమెంట్ వచ్చినాక చాలా జరిగినాయి, మా ఊర్లో జరిగినాయి, ఇక్కడ జరిగినాయి. సో దానివల్ల నేను దానికి ఓటేసిన, అది కావాలని చాలామంది చేసుకున్నారు అంతే. నేను నాకు నచ్చింది కాబట్టి నేను చేసుకున్నాను. నా
ఓకే. సో ఇప్పుడు ఏ గవర్నమెంట్ నచ్చింది?
కేసీఆర్ గవర్నమెంట్ ఉంటే ఇంకొంచెం మంచిగా ఉండేది అనిపించేది. ఇప్పుడు వచ్చింది చెప్పలేం, చూడలేం. చాలా వరకు ఇప్పుడు ఆటో డ్రైవర్లు చనిపోతున్నారు, అన్ చాలా వరకు ఎవరికి వర్క్ లేవు. సో ముందు ముందు ఇంకేమవుతుందో అది కూడా చూడాల్సి వస్తుంది.
ఓకే, అంటే ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఇట్లుంది, అంతకుముందు మంచిగా ఉండే అని అన్నావు అన్నావు కదా.
మంచిగా ఉండే ఆటో డ్రైవర్లు ఎప్పుడైనా రోడ్ ఎక్కిరా
సరే, ఎక్కలేదు కదా. నేను ఇంకోటి చెప్పనా, ఇప్పుడు కేసీఆర్ గారు వస్తే బాగుండు అని నువ్వు అనుకున్నావు.
అనుకున్నా.
చాలామంది ఈసారి రేవంత్ గారిని ఎందుకు గెలిపించారు, కాంగ్రెస్ రావాలని ఎందుకు కోరుకున్నారు తెలుసా?
ఎందుకు కోరుకున్నారు చెప్పండి చెప్పండి చెప్పండి.
నీకు తెలీదా? నీకు తెలీదా?
వాళ్ళు ఏదో స్కీమ్లు పెట్టినారు. చాలా వరకు అయితే నేను సోషల్ మీడియాలో చూస్తున్నా, పొలం కాడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వీడియోస్ చూస్తే ఏం చెప్తున్నారంటే, మేము అతను వస్తే ఇవన్నీ ఇస్తున్నాడు, ఇంత చేస్తున్నాడు, అవి నమ్మి మేము ఓటేసినాం తప్ప మేము ఇది మీనా చేయాలని లేదు, ఆయన ఓడిపోవాలని మేమేం చేసుకోలేదు అనేసి ఇప్పుడు పొలాలల్లో రైతులే చెప్తున్నారు ఆ వీడియోలలో. అవి చూస్తున్నాను కదా.
ఓకే, ప్రస్తుతం నువ్వు అవన్నీ చూసినావు కదా, స్పెషల్ నిఘా పెట్టిరు కేసీఆర్ ప్రభుత్వం ఇంతకుముందు వాళ్ళు చేసిన పనుల మీద. అందులో ఎంతగానం గవర్నమెంట్ దోచుకున్నారు అనేది కూడా మేము ప్రూఫ్తో సహా చూపిస్తామని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కాళేశ్వరం గురించి ఆల్రెడీ చూపించారు కదా, ఇన్ని కోట్లు అయ్యే కాళేశ్వరంని ఇన్ని కోట్లతో కట్టిరని చెప్పేసి.
చూపిస్తామన్నారు కదా, చూ ప్రూవ్ చేయమని హరి ప్రూవ్ చేయమని ఆల్రెడీ హరీష్ రావు అన్న ఏదో చేసిండు కదా, అది మొత్తం నేను చూడలేదు.
సో అంబేద్కర్ గారి గురించి కూడా ఒక రీల్ చేసావు. అసలు అంబేద్కర్ గారి గురించి నీకేం తెలుసు?
అంబేద్కర్ గారి గురించి ఏం తెలుసు అంటే, మేము ఊర్లో ఉన్నప్పటి నుంచి బావ వాళ్ళు వాళ్ళు చెప్తుండే ఆయన ఇట్లా చేసిండు అట్లా చేస్తుండు, సో అట్లా మాకు తెలుసు.
అంటే ఏం చేశాడు అసలు అంబేద్కర్ గారు? ఎందుకు ఆయనని అంతగానం చాలామంది లైక్ గాడ్ లాగా పూజిస్తుంటారు?
గాడ్లకి ఎందుకు పూజిస్తారంటే ఒకప్పుడు మనం బ్రతుకుతున్న బ్రతుకులకు కూడా అర్థం లేకపోతే ఆయన రాజ్యాంగం రాసిండు, ఇట్లు ఉండాలి అట్లా ఉండాలి. సో ఆ రాజ్యాంగాన్ని బట్టి చాలామంది ఫాలో అయ్యారు, ఇప్పుడు అట్లుండరు. ఒకప్పుడు ఎస్సీ వాళ్ళకంటే అసలు ఏంది ఇలా అని చూసి ఇప్పుడు అట్లా చూస్తలేరు కదా, అందరూ ఒకటే అన్నట్టు చూస్తారు. సో అందువల్ల నాకు ఆ మెయిన్లీ ఆ పాయింట్ వల్లనే ఆయన అంటే దేవుడు.
ఓకే ఓకే. దానికి ఇంకా కొంతమంది కామెంట్లు కూడా పెట్టారు, శివాజీ గారు ఉన్నారు కదా మరి అది ఇది అని చెప్పి కూడా.
సో అది నేను వాళ్ళు ఏంటంటే ఉన్నారు, చాలామంది ఉన్నారు, శివాజీ గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. కానీ మాకు ఏంది, నాకు ఇష్టమైన వ్యక్తి అంబేద్కర్ గారు. సో నేను ఆయన గురించి చెప్పాలనుకుంటున్నా, నేను ఆయన గురించి చెప్పిన.
ఓకే.
మీకు ఒకవేళ శివాజీ చక్రవర్తి గారి గురించి చెప్పాలనుకుంటే మీరు చెప్పండి, నాకు చెప్పాలనుకున్నాను నేను చెప్పాను.
ఓకే. అంబేద్కర్ జయంతి ఎప్పుడు?
అంబేద్కర్ జయంతి దాన్ని బుక్ చేసేసింది, లైవ్లో ఇస్తాం అది నిజం
నిజం.
అన్నా క్యా దేఖ్ రే
ఇన్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిండు అన్నావు, అంటరాని వాళ్ళ గురించి పోరాడి ఇన్ని చెప్పినావు, మరి అంబేద్కర్ జయంతి ఎప్పుడు? చూసి చెప్పొద్దు, చూసి చెప్పొద్దు, అస్సలు ఒప్పుకోను. సరే చెప్పు.
ఫిబ్రవరి ఏప్రిల్ ఫోర్టీన్.
సో ఇంకోటి, సీఎం జగన్ గారి గురించి ఒక డైలాగ్ చేసినావు, బ్యాక్గ్రౌండ్లో ఆయన వీడియో ప్లే చేస్తూ, ఏది బంగారం ఇస్తా అన్నాడు, వెహికల్స్ ఇస్తా అన్నాడు, ఇది.
అది చెప్తా. నాకు వచ్చేసి నా ఫ్రెండ్ అది చేద్దామన్నాడు, ఇది చేద్దాం వైరల్ అవుతుంది, ఈ రీల్ పక్కా చేద్దామంటే వాడు వచ్చినప్పుడు సర్లే లేక లేక వచ్చినా ఏదో ఒక డైలాగ్ కదా చేద్దామని చేసిన, వాడే ఎడిట్ చేసిన, వాడే పోస్ట్ చేసిన. సో వాడికే తెలియాలి మొత్తం. ఆ జగన్ గురించి అయితే ఎక్కువ నాకు తెలియదు.
ఓకే. సో అసలు నీ హైట్ ఎంత, నీ వెయిట్ ఎంత నువ్వు చూసుకున్నావు? అసలు నీ పర్సనాలిటీకి నువ్వు మాట్లాడే మాటలు ఏంటి?
హైట్ పర్సనాలిటీ అవసరం లేదు, మాట్లాడే మాటలు కావాలి, నోరుంటే చాలు. ఇంకా ఆపోజిట్ వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారో దాన్ని బట్టి నేను ఆన్సర్ ఇస్తాను.
పది మంది వచ్చి బెదిరిస్తే ఒక్క దెబ్బ కొడితే చచ్చిపోతారా నువ్వు అని చెప్పేసి అంటున్నారు.
ఎవరు ఫస్ట్ ఆ పది మందిని అయితే ముందర రమ్మనండి, తర్వాత ఆలోచిద్దాం.
అంటే నువ్వు నీకు అంత దమ్ము ఉందంటావు ఇప్పుడు ఈ నైన్టీన్ ఇయర్స్కే రౌడీలాగా ఫీల్ అయిపోతున్నావు అయితే.
ఎవరు నేను రౌడీనని ఎప్పుడు చెప్పుకోలేదు, రౌడీలాగా కూడా బిహేవ్ చేయలేదు. నేనేమనుకుంటున్నానో నాకు తెలుసు, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏవాన్ని కొడితే అది అవుతాడు ఇది అవుతుంది. సరే ఒకసారి కొట్టి చూడమనండి.
సో ఫ్రెండ్షిప్ గురించి కొన్ని డైలాగ్స్ చెప్పినావు కదా, ఫ్రెండ్షిప్ గురించి ఒక డైలాగ్.
నీది నాది మతం వేరు కావచ్చు, కానీ నీకు నాకున్న బంధం ఇట్లే ఉండాలి అని ఆ డైలాగ్ కొట్టు.
మీ రీల్స్ చూసినప్పుడు చాలామంది ఎందుకు అట్లా కామెంట్స్ పెడుతున్నారు, లైక్ మీ ఇద్దరి మధ్యలో ఏమైనా సంబంధం ఉందా, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అట్లా ఇట్లా అని చెప్పేసి కొన్ని వింటున్నాను, నేను చూస్తున్నా కూడా కొన్ని కామెంట్స్ని, అందుకే అడుగుతున్నా.
ఇలా రేపు ఏంటంటే ఆ డైలాగ్ ఎందుకు కొట్టిన అంటే కులాల మతాల గురించి కొట్టుకుంటూ ఉంటారు కదా, దానికి రిలేటెడ్గా చెప్దామనేసి ఆ రీల్ తీసినాం. మా బాండ్ ఎట్లుంటుందో మాకు తెలుసు, సో అది చెప్పాలి, అందరూ రియలైజ్ కావాలనేసి అది చెప్పిన.
ఓకే, నీ యొక్క దృష్టిలో మదర్ అంటే ఏంటి, ఫాదర్ అంటే ఏంటి, ఒక వన్ వర్డ్లో?
ప్రపంచం ఇద్దరు నా ప్రపంచం, కానీ డాడీ లేడు. ఎప్పుడైతే లేడో అన్నీ ఇక మా మమ్మీ, డాడీ అయినా మదర్ అయినా మొత్తం మా మమ్మీ.
సో ఎక్కడ చదువుకున్నావు అసలు?
నేను ఫస్ట్లో అయితే మేడిపల్లి హాస్టల్లో చదువు చదువుకున్నా ఇక్కడ యాచారం దగ్గర. తర్వాతకి కోహెడ హయత్నగర్ దగ్గర హాస్టల్లో చదువుకున్నా. తర్వాతకి మళ్ళీ రాజీవ్ గాంధీ నగర్లో చదువుకున్నా.
ఓకే, హాస్టల్కి వెళ్ళనని గోడ దుంకి రావడం?
జరుగుతాయి అప్పుడు ఉన్న అప్పుడు ఏంది తల్లిదండ్రులను విడిచిపెట్టి ఉండాలని ఉండదు. సో మా మమ్మీ అన్నీ కాబట్టి, మా మమ్మీ ఒకతే కాబట్టి అప్పుడు ఏం చేయాలో తెలియదు, ఆ మైండ్ సెట్ తోటి అట్లా హాస్టల్ కూడా.
హాస్టల్ కూడా దుంకినావు
ఒక్కటి మాత్రం నిజం మేడం, నా నుంచి మొత్తం తెలుసుకొని మీరు ఈ క్వశ్చన్స్ అడుగుతారు కదా.
కాదు, మరి అన్నీ తెలుసుకొని అంటే interview చేస్తున్నప్పుడు మేము ప్రతిదీ తెలుసుకున్న తర్వాతనే అడగాలి, ఏది లేకుండా అడిగితే అది బాగుంటుంది.
లోపల కూర్చొని మన హాస్టల్లో అసలు ఎవ్వరు తెలియదు. ఇప్పుడు దాన్ని వైరల్ చేద్దామనే.
అయిపోయా. ఓకే, ప్రమోషన్స్ చేస్తుంటావు కదా, ఎంత తీసుకుంటావు ఒక్క ప్రమోషన్కి?
కొంతమంది బడ్జెట్ అంటలేదు అన్నప్పుడు టూ కే తీసుకుంటా, త్రీ కే తీసుకుంటా. కొన్ కొంతమంది ఇప్పుడైతే మ్యాక్సిమం రీజనబుల్గా అయితే ఫైవ్ థౌజండ్ అడుగుతున్నా. వాళ్ళు ఒకవేళ వాళ్ళ కాడ లేవు అంతగానం మా వల్ల కాదు అంటే త్రీ కే తీసుకుంటా.
ఓకే, వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుంది ఆఫ్టర్ ప్రమోషన్స్?
వాళ్ళకైతే కాల్స్ వెళ్తే వాళ్ళకు బాగానే అవుతుంది. సో నేను రీసెంట్గా కటింగ్ షాప్ చేశాను కదా, అది ఇంకా ఫోటో స్టూడియోది, ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి.
అదొకటి చేసినావు, ఫోటోషూట్స్ కావాలంటే ఇక్కడికి రావచ్చు ఫ్రీ.
అది అన్నయ్య వారిదే, అన్నయ్యదే స్టూడియో అది.
సరే, ఎందుకు డైలాగ్స్లో మాట్లాడుతూ ఫ్లోలా బాగానే ఉంది, బూతులు చెప్పని మాట్లాడనీకి రాదా?
బూతులు చెప్పండి మాట్లాడనీకి రాదా అంటే
దునియా మొత్తం పాడైపోయింది ఈ బూతులతోని.
దునియా మొత్తం ఆల్రెడీ పాడైపోయింది. నేను చెప్పే బూతులతోటి కాదు, ఆల్రెడీ వాళ్ళు పాడైపోయినారు. ఏంటంటే కొంతమందికి అర్థం కావాలనేసి నేను అట్లా తీస్తున్నాను.
ఓకే, ఎవరికి మెసేజ్ ఇద్దామని చెప్పి చేస్తున్నావు చెప్పు ఇట్లా?
ఇట్లా అంటే ఎవరికో మెసేజ్ ఇవ్వాలని కాదు,
ఎప్పుడు ఒకరిని తిట్టినట్టే మాట్లాడుతావు ఇట్లా బూతులు మాట్లాడిన ప్రతిసారి, ఎవరిని తిడుతున్నావు నువ్వు?
ఓ ఎవరినా ఎందుకు ఎవరిని ఎందుకు తిడతా మేడం, నాకేం అవసరం? ఒకవేళ ఆయన తిడితే నాకేమైనా వస్తుంది?
సరే రాదు కదా, మరి ఎందుకు నీ పని నువ్వు
జస్ట్ నా నా రీల్స్ ఏదో నేను చేసుకుంటున్నా, నచ్చితే చూసి లైక్ కొట్టండి, నచ్చకపోతే వదిలేసేయండి.
అట్లా అంటే నెక్స్ట్ టైం నీ రీల్స్ చూస్తారా?
అవును మేడం, ఇప్పుడు నచ్చుతుంది కాబట్టి అంతమంది ఫేమ్ వచ్చింది. దాదాపుగా వన్ మంత్లోనే నేను ఫిఫ్టీ కే కొట్టిన. ఎవ్వరూ అనుకోలేదు నేను ఇంతగానో ఫేమ్ అవుతాను. చాలామంది ఏమనుకున్నారంటే ఏ ఈడు ఫేమ్ కాడే ఏం కాదు, ఏదో జస్ట్ నార్మల్గా చేసుకుంటున్నా అది ఇది అనుకో. కానీ ఇప్పుడు అయినా కదా, అయినా
అయితే ఇప్పుడు ఫేమ్ అయినావు. ఓకే, ఇంకా కొన్ని కామెంట్స్లో
చెప్పండి.
ఒకటే లాస్ట్ ఇక ఎండ్ చేద్దాం interview. నీకు మెంటలా ఏది పడితే అది మాట్లాడుతున్నావు, ఒకసారి అదంటావు ఒకసారి ఇదంటావు, పిచ్చోన్లాగా చేస్తున్నావు అని అని.
నేను తీసుకున్నది నాలుగు కంటెంట్లు తీసుకున్నా. ఒకటి బ్రోకెన్, ఇంకోటి ఏమో లవ్, ఫ్రెండ్షిప్, మదరు, ఫాదర్. అవి తీసుకున్నా, అవి కొడుతున్నా, అవి చేస్తున్నా, అవి why viral కావాలనేసి చేస్తున్నా నేను, అందుకనే చేస్తున్నా. అంతేగాని నాకు మెంటల్ అనో పిచ్చనో చేయట్లేను కదా.
ఓకే. సో చాలామంది కొన్ని కంటెంట్స్ చేసినప్పుడు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసినవి మాత్రమే మాట్లాడతారు ఎక్కువ మంది. మరి నీ లైఫ్లో నువ్వు బ్రోకెన్ అంటున్నావు, లవ్ అంటున్నావు, ఫ్యామిలీ అంటే అందరికీ ఉంటుంది ఆబ్వియస్లీ మాట్లాడొచ్చు. Then what about broken and love?
ఏంటంటే ఇప్పుడు ఈ జనరేషన్లో చూసుకుంటే తొంభై తొమ్మిది శాతం అందరూ బ్రోకెన్వే పెట్టుకుంటారు, దానికే అట్రాక్ట్ అవుతారు. సో అందుకనే అది కొడతా. లా కాలే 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 కాలే
అందుకే తప్ప నువ్వు బ్రోకెన్ కాలే కాలే ఏదో దాస్తున్నావు అని నాకు అర్థమైందిలే ఇప్పుడు. కానీ సరే సరే.
కాలే మేడం.
క్రష్
క్రష్ అంటే ఉన్న
ఉండే ఉంటారులే, ఎంతమంది ఉన్నారు? Crush crush
ఎంతమంది అంటే crush Anupama Parameshwari ఉండే heroine.
favourite hero?
Favourite Pawan Kalyan.
So ఒక టూ వర్డ్స్ చెప్తే ఫ్యాన్స్ అందరు కూడా ఫీల్ అయిపోతారు, లైక్ చాలా మందికి ఇష్టం కదా.
ఆయన అంటే ఆయన అంటే దేవుడు అంతే ఇక. ఆయన గురించి చెప్పాలంటే ఆయన కింగులాకు ఉన్న పొజిషన్ నుంచి ఇప్పుడు ప్రజల కోసం చేయాలని ఓవరెవరితోటో తిట్లు పడుకుంటా అవి పోతున్నాం. సో ఇప్పుడు ఆయన ఒకవేళ మూవీలలోకి వస్తే ఆయన ఏ రేంజ్లో ఉంటాడో అందరు తెలుసు. సో చాలామంది ట్రోల్స్ చేసుకుంటారు, ట్రోల్స్ చేసుకున్నా కానీ ఏం రాదు, జస్ట్ ఏదో వీడియో ఉంది కదా అని తిడుతున్నారు. తర్వాతకి ఫ్యాన్స్కి దొరికితే వాని బట్టలు లేకుండా కొడతారు కూడా.
సో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఫ్యాన్స్ ఉన్నారు అని అంటారు, మరి ఎలక్షన్స్ టైంకి వచ్చే వరకు మాత్రం
ఏంటంటే ఒక వీడియోలో అన్నాడు చూసినా, పవన్ సారే అన్నాడు ఏమని, మీ ఓటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అంటున్నారు కానీ ఓటేసి చూపించండి, ఫ్యాన్స్ అనేది గుండెలో పెట్టుకొని చూసుకోవడం కాదు, మీకు దమ్ముంటే గెలిపించి చూపించండి, అప్పుడు నేనేందో చూపిస్తాను అనేసి చెప్పాడు. సో ఈ ఎలక్షన్స్లో చూడాలి అవుతారో కారో తెలీదు, అయితే దేవుందా హ్యాపీ.
ఎప్పుడన్నా ఫ్రెండ్స్తో కలిసి గొడవలు?
మా ఫ్రెండ్షిప్లో అయితే గొడవలు ఏం లేవు, మా దాంట్లో ఎప్పుడు కలిసే ఉన్నాము, స్కూల్ డేస్ నుంచి కలిసే ఉంటున్నాం, ఇప్పటి వరకు కూడా నాతోనే ఉన్నారు వాళ్ళు. ఇంకా మనీ కోసము దాని గురించో వస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, అలాంటి ఫ్రెండ్స్ అయితే నా దగ్గర లేరు. నా దగ్గర ఉన్న ఫ్రెండ్స్ ఒక సెవెన్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళైతే ఎప్పుడు నాతోనే ఉంటారు, ఎప్పుడు నీతో స్కూల్ డేస్ నుంచి ఇప్పటి వరకు.
ఓ ఎప్పుడు నీతోనే ఉంటారు. అందుకే టెడీ డే అయినా వాళ్ళతోనే సెలబ్రేట్ చేసుకుంటావు, వాలెంటైన్స్ డే అయినా వాళ్ళతోనే సెలబ్రేట్ చేసుకుంటావు.
అవును, తాగడానికైనా తినడానికైనా బయటికి పోవడానికైనా అన్నీ వాళ్ళే వస్తున్నారు. అమ్మాయి అయితే వస్తుందా? రాదు కదా.
అంటే ఇప్పుడు అమ్మాయిలు రావాలంటావు ఇక.
అయ్యా అమ్మాయిలు రావాలని ఏం లేదండి, ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు ఆ అమ్మాయితో షేర్ చేసుకుంటే ఏముంది, ఆ అమ్మాయితో చేసుకుంటుండే అది చేసుకుంటున్నా, అదే ఫ్రెండ్షిప్ తోటి చేసుకుంటుంది, వాళ్ళు కూడా మమ్మల్ని చూసి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి.
నువ్వు అమ్మాయితో తిరగకపోయినా కూడా నాకు ఆడ కనిపించినావు ఈడ కనిపించినావు ఫోటోలు దిగినావు అని చెప్పేసి అంటురా.
సరే ఇప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు, నేను ఏమంటున్నాను ఒకసారి నాకు చూపించండి, అప్పుడు
సరే, ఒకటి అమ్మాయి డైలాగ్ చెప్పినావు కదా అమ్మాయిల గురించి, నా లైఫ్లోకి వస్తే అట్లా చూసుకుంటా ఇట్లా చూసుకుంటా అని చెప్పేసి ఆ డైలాగ్ ఒకసారి చెప్పు.
అదో డైలాగ్ డైలాగ్
సరే డైలాగే, ఆ డైలాగే చెప్పు. అరే డైలాగే చెప్పు, నేను క్వశ్చన్స్ ఏం అడగను, డైలాగ్స్ చెప్పు.
మేడం షై లవ్ ఫేక్ కాదు, నువ్వు ఎంచుకున్న అమ్మాయి ఫేక్.
ఓకే, మీ గ్యాంగ్లో ఎప్పుడైనా కొట్లాట్లు అయినప్పుడు ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఏ రా పోదాం కొడదాం ఇట్లాంటివి ఎప్పుడన్నా గొడవలు అయినాయా?
అట్లాంటి చిల్లరలో అయితే ఏం కాలేదు, కానీ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ని ఏడిపించినప్పుడు ఒకరు లేను అంతే, ఇంకేం లేదు.
ఓకే, ఫ్రెండ్షిప్ గురించి ఒక టూ వర్డ్స్ చెప్పు.
ఫ్రెండ్షిప్ గురించి టూ వర్డ్స్ అంటే వాళ్ళు ఏందైతే నేను లేను. మెయిన్లీ ఏంటంటే ఇంతగానం నేను ఇన్స్టాలో రీల్స్ చేయడానికైనా ఏం చేయడానికైనా నా సపోర్టుగా అయితే ఉన్నారు. సో మెయిన్లీ అయితే నా ఇంత ఫేమ్ రావడానికి వాళ్ళు కూడా కారణం.
ఓకే, సో అమ్మాయిలు అయితే ఎవరు లేరు నీ లైఫ్లో?
ఎవరు ఉండే టెన్త్ క్లాస్లో కానీ అంతే.
అట్లా అది అట్లా చెప్పాలి మరి, నువ్వు చెప్తలేవు అసలు అడిగేదాకా. మూడు సార్లు అడిగి నీ క్వశ్చన్ నేను ఇడికి చెప్పు, ఎవరా అమ్మాయి?
ఆ అమ్మాయి ఎవరంటే ఆ అమ్మాయి ఆంధ్రప్రదేశ్, ఆ అమ్మాయి పేరు
వద్దు, సో అండ్ సో.
సో మధ్యలో అయిపోయింది అట్లా అయోమయం.
అందుకే బ్రోకెన్ వీడియోస్ చేస్తున్నావు.
బ్రోకెన్ వీడియోలు చేయట్లేను, ఆమె కోసం ఏం చేయట్లేను, ఆమె వీడియోలను చూస్తుంది, అన్నీ చేస్తుంది,
ఆమె వీడియోలు చూస్తుంది, లైక్ కొడుతుంది, కామెంట్ చేస్తుందా?
నా ఫాలోయింగ్లోనే ఉంటుంది.
అదే కామెంట్ చేస్తుందా?
కామెంట్స్ అవన్నీ ఏం లేదు, జస్ట్ ఏదో ఉన్నామంటే ఉన్నాం అంతే.
కామెంట్స్ ఏం చేయదా? సో ఇప్పటికీ ఇప్పట్లో
లేదు లవ్ ఏం లేదు, జస్ట్ నార్మల్గా నువ్వు నాకు తెలుసు అంటే నేను నీకు తెలుసు.
ఇప్పుడే లవ్ అనగానే ఆమె పేరు చెప్పినావు, మరి ఇప్పుడే నువ్వు
టెన్త్ క్లాస్లో ఉండే ఇంటర్, ఆమె ఇంటర్కి వెళ్ళాక ఎండ్ అయిపోయింది అంటున్నాను నేను.
మరి అది చెప్పు, అది చెప్తే లవ్ లేదు ఏం లేదు.
ఎండ్ అయిపోయిందని ఫస్ట్లోనే చెప్పిన.
ఎన్ని ఇయర్స్ ఉండే అసలు? పోనీ ఎన్ని మంత్స్ ఉండే?
ఎన్ని మంత్స్ ఉన్నా అంటే నాది వన్ సైడ్ లవ్. నేను ఎయిత్లో ఉన్నప్పుడు జస్ట్ ఆ అమ్మాయి చూస్తే ఆ అమ్మాయి నన్ను చేసింది, నన్ను లవ్ చేస్తుంది అట్లా అనుకున్నాను.
జస్ట్ చూపులు కలిసిన శుభవేళ.
తర్వాతకి ఆ అమ్మాయి ఆంధ్ర వెళ్తుంది అనుకున్నాను, వాళ్ళ డాడీ ఆంధ్ర తీసుకోతున్నప్పుడు ఆ అమ్మాయి నన్ను లవ్ చేస్తున్నా కానీ చెప్పలే. చెప్పకపోయేసరికి సరే అని లైట్ తీసుకో, ఇంకెన్ని రోజులు ఈ అమ్మాయి అమ్మాయి వాడు అని సైలెంట్గా లైట్ తీసుకో.
ఇంకెన్ని రోజులు అమ్మాయి ఎప్పుడు వాడా అనుకున్నావా?
అయ్యా చెప్పులు అరిగిపోయాయి, అరే ఇంకెన్ని రోజులు తిరుగుతారు, సైలెంట్ ఉన్నా. తర్వాత అక్కడనే ట్విస్ట్ అర్థమైంది ఏంటంటే ఎప్పుడైతే నేను సైలెంట్గా ఉన్నానో అప్పుడే ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి చెప్పుకుంది, ఒకప్పుడు kiran నాతో వచ్చేటోడు తిరిగేటోడు, ఇప్పుడు అసలు రావట్లేదు ఏం చేయట్లేడు అని ఆ అమ్మాయి అనుకునేది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పుకుంది, కాలేజ్లో ఎవరన్నా నీ ఫస్ట్ లవర్ ఎవరు అంటే ఆ అమ్మాయి ఏడ్చేదంట, నాకు కూడా తెలియదు, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పేది. నా లాస్ట్ కాల్ నాకు తెలిసి ట్వంటీ టూలో లాస్ట్ కాల్ అనుకుంటా, సారీ అని చెప్పేసి కాల్ కట్ చేసి నేర్చుకుంటా అంతే.
ఓకే, అంతే. పాప ఏమనుకోలే అప్పుడు నువ్వు?
నేను ఇప్పుడు మా అమ్మని ఇంట్లో అమ్మ అయినా సరే అడిగితేనే అన్నం పెడతాను.
అరే అప్పుడు నేను
ఆ అమ్మాయి ఎవరు నాకు చెప్తేనే ఎక్స్ప్రెస్ చేస్తేనే తెలుస్తుంది. నాదేందో నేను ఆ అమ్మాయికి ఎక్స్ప్రెస్ చేసిన, ఆ అమ్మాయి కూడా ఎక్స్ప్రెస్ చేయాలి కదా. చెప్పకుండా నేను నిన్ను లవ్ చేస్తున్నా అంటే నాకు ఎట్లా తెలుస్తుంది?
ఏమని ఎక్స్ప్రెస్ చేస్తున్నావు అమ్మాయికి నువ్వు?
అయ్యా నేను లవ్ చేసి డైలీ స్కూల్కి వచ్చినప్పుడల్లా చెప్తుండే, ఏమైంది అట్లా నార్మల్గా చెప్తుండే కదా. అమ్మాయి ఏమి లేదు అదేం లేదు. అప్పటికే అమ్మాయి లవ్ చేస్తుంది కానీ ఆంధ్రాకి మా డాడీ తీసుకెళ్తాడు అని తెలిసినప్పటి నుంచి దూరం పెట్టి, ఎప్పుడైతే ఆంధ్రాకి తీసుకెళ్ళడం తెలిసిందో అప్పటి నుంచి మళ్ళీ నార్మల్గా ఉన్నాయి.
కథ. ఓకే, ఇంక ఇప్పుడు అట్లాంటివి ఏం లేవు, ఓన్లీ రీల్స్ అంతే.
ఏం లేవు, రీల్స్ రీల్స్ దోస్తానా తిరుగుడు అంతే.
రీల్స్ దోస్తానా తిరుగుడు అంతే. అసలు ఫ్యూచర్ గోల్ ఏంటి?
ఫ్యూచర్ గోల్ ఏంటంటే మెకానిక్ అవ్వాలని అయితే ఫస్ట్ నుంచి అనుకున్నా. బైక్ మెకానిక్ చేసిన దాదాపుగా ఎప్పుడు లాక్డౌన్లో ఉన్నప్పుడు చేస్తున్నా, పోయినా అయిపోయింది. తర్వాతకి మళ్ళీ ఇంజన్ నేర్చుకోమన్నాడు. ఇంజన్ నేర్చుకోమంటే నేను దాని మీద కొంచెం దృష్టి పెట్టుకోవాలిరా అది ఇది అని మామ చెప్పినాడు. ఇప్పుడేమొద్దు మామ తర్వాత నేర్చుకుంటాను అని చెప్పేసి అప్పటి నుంచి సైలెంట్ ఉన్నా. ఇప్పుడు ఏమున్నా కానీ నాది నేను చూసుకుంటా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు రీల్స్ చేస్తున్నా నార్మల్గా, రీల్స్ చేస్తున్నా నార్మల్గా ఇంట్లోనే, వర్క్ ఏం లేదు, స్టడీ ఏం లేదు.
ఏం చేస్తున్నావు అంటే రీల్స్ చేస్తున్నా అంటే ఇంకేం వర్క్, స్టడీ
ఇప్పుడు ఇంజన్ అప్పుడప్పుడు మెకానిక్ షాప్ కాడికి వెళ్తుంటా మామ దగ్గరికి, అప్పుడప్పుడు అక్కడనే టైం స్పెండ్ చేస్తుంటా.
అంతే. ఓకే, నీ లైఫ్లో ఒక బెస్ట్ మూమెంట్ అంటే ఏ మూమెంట్?
బెస్ట్ మూమెంట్ అంటే ఏ మూమెంట్ అంటే మా మమ్మీని విలేజ్కి వెళ్ళినప్పుడు అందరూ అంటే ఉంటారు కదా విలేజ్లో పోరగాళ్ళు కానీ ఇంకా అన్న వాళ్ళు కానీ, నీ కొడుకు రీల్స్ చేస్తుండు మీ అబ్బాయి అది ఇది అంటే మమ్మీకి ఫస్ట్ రీల్స్ ఏం చేస్తు వీడియోస్ చేస్తున్నాను తెలుసు కానీ ఇట్లా చేస్తుండు ఇంత వైరల్ ఉండు అదనేది ఏం తెలియదు. మా ఊర్లో పోయినా, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పోయినా, పెద్దమ్మ వాళ్ళ ఊర్లోకి పోయినా అందరూ అడుగుతుండే. మా మమ్మీకి అప్పుడు మంచిగా అనిపిస్తుంది. అదొక్కటి నాకు మస్తు
Okay, best fan moment?
Fan moment అంటే నాతో దిశాన్ గాడు ఉంటాడా, వానితోనే పవన్ సార్ని కలవాలనేసి అనుకుంటున్నా అయితే. ఎందుకంటే వాడు కాటమరాయుడు సినిమాలో ఏమంటారు చిన్నపిల్లలది క్యారెక్టర్ తోటి నడుస్తాడు పవన్ సార్ Katamarayudu సాంగ్లో, అందులో ఫస్ట్ రోలో థర్డ్ మెంబర్ ఉంటాడు వాడు.
Okay. ఓకే.
అందులో ఇంకా లోకల్ బాయ్ సినిమాలో కూడా నేను లోకల్ అనుకుంటా మేబీ, అందులో కూడా. సో కలుద్దాం మామ ఖచ్చితంగా కలుద్దాం అన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో అదే అయితే దానికోసం వెయిట్ చేస్తున్నా, ఎప్పుడైతే చూడాలి
ఓకే, పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వెయిట్ చేస్తున్న ఒక ఫ్యాన్, అభిమాని.
పక్కా ఏదో ఒక రోజు అయితే నా కోరిక అయితే నెరవేరుతుంది. చూస్తున్నా ఎప్పుడు అయితే ఆ రోజు అయినప్పుడు అయితే ఇక ఫుల్ హ్యాపీ.
అంతే.
అది కూడా దిశాని అంతటి అవుతుంది, చూడాలి.
ఓకే, సో ఇప్పటివరకు ఇన్స్టాలో సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి అండ్ నీకు అగెనెస్ట్గా మాట్లాడుతూ బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మీరు ఇంకా సపోర్ట్ చేసారనుకో నేను ఇంకా రీల్స్ చేస్తా, ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. నాకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు కదా, మిమ్మల్ని అయితే బొంగు బిదేక బొంగు బిదేక మీరు జస్ట్ కామెంట్ల వరకే ఉంటారు.
కామెంట్లలో నుంచి అయితే బయటికి రారు. జస్ట్ కామెంట్ల వరకే వాళ్ళది ఏందో చూపించుకుంటారు. అదే రియల్గా మెసేజ్ చేయమని, సరే నా అకౌంట్ ఉంది కదా, నా అకౌంట్ మెసేజ్ ఒక్కటి చేయడు. నేనే ఒక చాలామందికి ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి నేను మెసేజ్ చేసిన, అంటే వల్గర్గా చాలా వల్గర్గా పెడతారు కదా, వాళ్ళకి మెసేజ్ చేసిన ఉంటే రిప్లైలు కూడా ఇయ్యరు. తర్వాతకి ఒకటికి రియాక్ట్ అయ్యిండు వాడు, తర్వాతకి సారీ అన్న అనేసి. ఎందుకు పెట్టాలి, ఎందుకు నేను మెసేజ్ చేసినప్పుడు మీరేముందో మీరు చూసి అంత ఉంటే మీరు కూడా రీల్స్ చేయరు, మీకు కూడా బ్యాడ్ కామెంట్స్ పెడితే ఎట్లుంటుందో మీరు కూడా ఆలోచించుకోరు. నాదేందో నేను చేసుకుంటున్నా కాబట్టి అది నాకు తెలుసు, మీకు తెలియదు అది.
Okay, thank you.
Thank you.
Thank you so much. So ఒకవేళ if in case నా క్వశ్చన్స్ ఏమైనా హర్టింగ్ అనిపించి ఏమైనా ఉంటే, సో చూసే వాళ్ళకి కూడా ఎక్స్ట్రీమ్లీ సారీ.
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే ఈ నైంటీ సిక్స్ టీవీని సంప్రదించండి.